పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ karimnagar diry.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. karimnagar diry లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ. ఈరోజు మన karimnagar diry లక్ష యాభై వేల లీటర్ల సామర్థ్యం గల పెరుగు ప్లాంట్ని మన Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండ గ్రామంలో గ్రాండ్గా గౌరవ ప్రధాన మంత్రివర్యులు నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా వర్చువల్ ఓపెనింగ్ చేస్తున్నారు ఈరోజు. సో ఈ ప్రారంభోత్సవానికి మనం రావడం జరిగింది. అదే కాకుండా ఈ ప్రారంభోత్సవానికి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay కుమార్, అదేవిధంగా మానకొండూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కూడా రావడం జరిగింది. సో ఓపెనింగ్ కి మనం వచ్చాం. ఇక karimnagar diry అంటేనే అందరికీ చాలా ఫేమస్ తెలుసు. సో ఎంతో మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధినిస్తుంది karimnagar diry. సో మరో అడుగు ముందుకేసి కొత్తగా లక్ష యాభై వేల లీటర్ల సామర్థ్యం గల పెరుగు ప్లాంట్ని ఈరోజు స్థాపించడం జరిగింది. దీనివల్ల ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నో కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి. అటుపక్క ఉద్యోగం కానివ్వండి, ఇటు ఆ పాడి రైతులకు కానివ్వండి, చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. సో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి లోపలికి వెళ్ళి చూద్దాం. అదే విధంగా చైర్మన్ రాజేశ్వరరావు గారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. Let's go. ప్రస్తుతం మనతో చల్మెడ రాజేశ్వరరావు గారు ఉన్నారు. ఈ రోజు లక్ష యాభై వేల లీటర్ల సామర్థ్యం గల పెరుగు ప్లాంట్ ని గౌరవ మంత్రివర్యులు ప్రధానమంత్రి మోడీ గారిచే వర్చువల్ ఓపెనింగ్ చేయడం జరిగింది. సో సార్ మాటల్లో విందాం. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది సార్ ఈరోజు ప్రధానమంత్రి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది?
నమస్తే అండి. ఇది నిజంగా కూడా karimnagar diry రైతులకు అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రధానమంత్రి గారు Karimnagar జిల్లాలో స్థాపితమైనటువంటి లక్ష యాభై వేల లీటర్ల curd plant, automatic curd ప్లాంట్ను ఇనాగ్రేషన్ చేయడం అనేది కూడా నిజంగా కూడా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ లోపట్ల కోఆపరేటివ్ సెక్టర్ లోపల ఉన్నటువంటిది ఏకైక డైరీ karimnagar ఆటోమేషన్ ప్లాంట్ ఉన్నటువంటిది. మరి ఇటువంటి ఒక ఈ డైరీకి ఆ కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఏర్పాటు చేయబడ్డది. ఇది కింద కూడా మిల్క్ చూస్తే మినిస్టర్ ఆఫ్ ఫుడ్ ప్రాసెసింగ్ కింద శాంక్షన్ అయింది. అదేవిధంగా CurdPlant చూస్తే JICA, Japan International Cooperative Agency through N D D B, National Dairy Development Board వాళ్ళు సెలెక్ట్ చేసిన దాని ప్రకారంగా మరి Karimnagar జిల్లాను వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల లోపల ఉన్నటువంటి కోఆపరేటివ్ వ్యవస్థ లోపల మంచిగా నడిచేటువంటి ఒక డైరీని వాళ్ళు సెలెక్ట్ చేసి దీన్ని హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ఏది యూటిలైజేషన్ ఎవరు చేసుకుంటారు, దీని ద్వారా రైతులకు, గ్రామస్థాయిలో ఉన్నటువంటి రైతులకు ఏ విధంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతోనే మరి దీన్ని కరీంనగర్ డైరీని సెలెక్ట్ చేసి మరి ఈ రోజు మరి మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి స్వహస్తాలతోని మరి ఈ లక్ష యాభై వేల లీటర్ల కర్డ్ ప్లాంట్ను ఇనాగ్రేషన్ చేసుకుంటూ నిజంగా మేము అందరము అదృష్టంగా భావిస్తున్నాం.
సార్, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మన ఇప్పుడు ఆల్రెడీ మన వల్ల చాలా మంది లబ్ధి పొందుతున్నారు. ఇప్పుడు కొత్తగా ఈ CurdPlant ద్వారా ఎంతమంది ఉపాధి పొందబోతున్నారు సార్?
అంటే CurdPlant ద్వారా ముఖ్యంగా ఉపాధి కంటే ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు మా దగ్గర దాదాపు ఒక ఆరు వందల మంది ఎంప్లాయీస్ వాళ్ళు పర ప్రత్యక్షంగా ఉన్నారు. పరోక్షంగానైతే మీకు ఐదు వేలు ఐదు వేలు ఆరు వేల మంది దానిక దీని మీద సూపర్వైజర్స్ కావచ్చు, దీనిలో పనిచేసేటువంటి వాళ్ళు, ఫీల్డ్ లెవెల్ ఉన్నటువంటి వాళ్ళు, ఏజెంట్స్ కావచ్చు, వాళ్ళ కమిషన్ ఏజెంట్స్, తర్వాత సిఎండ్ఎఫ్లు, వీళ్ళందరూ కూడా మరి మా పరోక్షంగా లాభపడేటువంటి ఒక వీళ్ళు ఉన్నారు, కన్జ్యూమర్స్ ఉన్నారు. కన్జ్యూమర్స్ ముఖ్యంగా దీని CurdPlant యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ప్రోడక్ట్లో ఏ విధమైనటువంటి మీకు మనము ఏదైనా చేత్తో ముట్టుకుంటే అది ఖరాబ్ అవుతుంది. అది అందుకొరకు అటువంటిది ఏది ఎవరిది ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఆటోమేటిక్ CurdPlant ద్వారా ఆటోమేజేషన్, మీకు ఎక్కడైనా కూడా మీకు ఎక్కడ పాలు కనిపించవు, ఓన్లీ ప్యాకింగ్ దగ్గర కనిపిస్తుంది. ప్యాకింగ్ దగ్గర కూడా మనం ముట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్యాకింగ్ ఆల్రెడీ ప్యాక్ వస్తాయి కనుక వాటిని పెట్టేటందుకే క్రేట్లలో పెట్టేటందుకే మనుషులు కనిపిస్తారు కనుక మీకు ఎక్కడ మొత్తం టోటల్లీ ఆటోమేటిక్ ప్లాంట్ ఆటోమేజేషన్ ఉంటేనే ఇది ఒక క్వాలిటీ మెయింటైన్ చేయగలుగుతాం. క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే మనకు ప్రోడక్ట్స్ మూవ్ అవుతుంది ఆస్కారం ఉంది. అందుకొరకు ముఖ్యంగా క్వాలిటీని మెయింటైన్ చేసేటందుకు పరిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఇటువంటి ఒక ఆటోమేటిక్ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది.
సప్లై ఎక్కడి వరకు ఉంటుంది సార్? తెలంగాణ స్టేట్ ఒకటేనా, అన్ని స్టేట్స్ ఏమైనా?
అంటే తెలంగాణ స్టేట్ మొత్తం కూడా ఇంకా మేము కవర్ చేయలేదు. దాదాపు ముప్పై మూడు జిల్లాల లోపల పదహారు పదిహేడు జిల్లాల లోపల మనము ఈ సప్లైస్ ఉన్నాయి. అదేవిధంగా పాల సేకరణ కూడా ఉంది. ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఒక రెండు మూడు జిల్లాలను తీసుకొని అక్కడ పాల అమ్మకాలు చేయాలనేది కూడా అనుకున్నాం. ఇప్పుడు మహబూబ్ నగర్ను, తర్వాత రంగారెడ్డి, ఇవి ఈ సంవత్సరము మరి వాటి ఆ జిల్లాల మీద కాన్సన్ట్రేట్ చేసి అక్కడ మనము పాల అమ్మకాలు చేయాలని కూడా అనుకుంటున్నాం.
ప్రస్తుతం మనతో కరీంనగర్ డైరీ లక్ష యాభై వేల లీటర్ల సామర్థ్యం గల పెరుగు ప్లాంట్ ని డిజైన్ అండ్ సర్వీస్ టోటల్ ఇవంతా డిజైన్ చేసిన హైదరాబాద్ కి చెందిన సుప్రా ఇంజనీరింగ్ సంస్థ ఉన్నారు, చర్లపల్లికి చెందిన. సో స్టాఫ్ అందరూ మనతో ఉన్నారు, వాళ్ళ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్కారం అండి. నా పేరు వెంకటేశ్వర్లు అండి.
వెంకటేశ్వర్లు గారు, ఇది మేనేజింగ్ డైరెక్టరా మీరు?
అవునండి.
సార్ ఎలా సార్ దీనికి లక్ష యాభై వేల లీటర్ల సామర్థ్యం గల కరీంనగర్ డైరీని ఎన్ని డేస్ పట్టింది సార్, ఎన్ని ఇయర్స్ పట్టింది?
మాకు ఒకటిన్నర సంవత్సరం పట్టిందండి కంప్లీట్ చేసేదానికి.
ఆ, ఇది మన జికా ప్రాజెక్ట్ ద్వారా టెండర్ల ద్వారా మేము కోట్ చేసి, ఆ, మేము కాంపిటేటివ్ ప్రైజ్లో కోట్ చేసినందువల్ల మాకు అవార్డు చేశారు ఈ కాంట్రాక్టర్. మన డైరీ చైర్మన్ రాజేశ్వరరావు గారి ప్రోద్బలంతో, మా టీం యొక్క కృషితో మేము ఈ మంచి అద్భుతమైన ప్లాంట్ చేయగలిగాము. మాకు ఎన్డీడీబీ నుంచి కూడా ఆ, కరీంనగర్ డైరీ ద్వారా సహాయ సహకారాలు అందించినందువల్ల మేము ఇంత మంచి ప్లాంట్, ఆటోమేషన్ ప్లాంట్ చేయగలిగాము. మాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి కరీంనగర్ డైరీ చైర్మన్ గారికి జికా ప్రాజెక్ట్ ద్వారా మరి ఎన్డీడీబీ ద్వారా వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.
Thank you sir. మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా మీరు కూడా చాలా మందికి ఎంప్లాయ్మెంట్ కి మీరు కూడా ఒక విధంగా హెల్ప్ చేసినట్టు.
ఆ, మా దగ్గర ఈ ప్లాంట్లో ఒక నలభై యాభై మంది పనిచేస్తూ ఉంటారండి. ఆ, ఎప్పుడు రౌండ్ the clock. ఒక సంవత్సరం దాకా మేము కూడా మొత్తం దీనికి సర్వీస్ ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది ఫ్రీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాస్ట్లో. ఎందుకంటే మేము సప్లై చేసాం కాబట్టి ఒక సంవత్సరం రోజులు తప్పనిసరిగా ఈ యొక్క ప్లాంట్ బాగోగులు కూడా చూసుకోవాల్సిన బాధ్యత మా మీదే ఉంటుంది. అందువల్ల ఒక మంచి ప్లాంట్ ఇవ్వాలి అని అంటే యొక్క ఈ యొక్క ప్లాంట్ మెయింటెనెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. చైర్మన్ గారు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మేము ఒక మంచి ప్లాంట్ ఇవ్వగలిగాము.
సభాధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు చల్మెడ రాజేశ్వర గారు, ఎలియాస్ కరీంనగర్ డైరీ రాజేశ్వర గారు. ఇప్పుడు చల్మెడ రాజేశ్వర అంటే వారికి తెలియదు, డైరీ రాజేశ్వర అంటే అందరికీ తెలుసు. ఆ పేరు రావడం గొప్పతనం, అంటే కష్టపడితే పేరు రాదు. చాలా మంది గ్రామాల్లో కూడా ఈయన ఎవరు అంటే బీజేపీ రాజానే అంటారు. కొంత ఇక్కడ ఫలానా పార్టీ వ్యక్తం పేరు ఎక్కువ కష్టపడి కమిట్మెంట్తో పనిచేస్తే ప్రజలు దాన్ని గుర్తించి బిరుదిస్తారు అన్నట్టు. అది ఈ నంది అవార్డ్స్ వాటి అన్నిటికంటే మంచి బిరుదు ఇదే. ఆ పేరు రావడం గొప్పతనం వారికి. విశేషమైనటువంటి మీ అందరు కూడా బోర్డు మెంబర్స్కు, విశేషమైనటువంటి వివిధ పార్టీల నాయకులకు, రైతు సోదర సోదరిమణులకు, సిబ్బందికి, పాత్రికేయ మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క స్వహస్తాలతోని వర్చువల్ గా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన దళన ఆత్మనిర్భర్ భారత్ మిషన్ ను దాదాపు నలభై రెండు వేల కోట్ల రూపాయల విలువ చేసేటువంటి అభివృద్ధి పనులను ప్రారంభించుకున్నాం మనం. ధనధాన్య ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన ద్వారా దేశవ్యాప్తంగా ఇలా వంద జిల్లాలను సెలెక్ట్ చేసుకునేది కేంద్ర ప్రభుత్వం. ప్రతి సంవత్సరము ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల బడ్జెట్ ను దాన్ని కేటాయించడం, ఈ జిల్లాలకు ఆరు సంవత్సరాల పాటు అన్ని విధాలా సహకరించడం.
దానిలో తెలంగాణ రాష్ట్రంలో నారాయణపేట్, గద్వాల్, నాగర్ కర్నూలు, జనగాం జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో ఇలా కేంద్ర ప్రభుత్వం ఇలా ఎన్నిక సెలెక్ట్ చేసి సహకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి గారికి తెలంగాణ ప్రజల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, దీని ద్వారా దాదాపు కోటి డెబ్బై లక్షల మంది రైతులకు లబ్ధి చేకూర్చాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించుకోవడం జరిగింది. అదొకటైతే కరీంనగర్ డైరీ సంబంధించి ఇంతకు గారు చెప్పినట్టు జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ ఏజెన్సీ ఈ వాళ్ళ యొక్క ఆర్థిక సహకారాన్ని అందించి మనకు సహకరించాలన్న ఉద్దేశంతో దేశంలో మూడు రాష్ట్రాలను ఎంపిక చేసింది. ఉత్తరప్రదేశ్, బీహార్, తెలంగాణ. తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ ఎంపిక చేయడం నిజంగా మన అదృష్టం. ఈ సందర్భం కూడా కరీంనగర్ జిల్లా ప్రజల తరపున, ఈ కరీంనగర్ జిల్లాకే పరిమితం కాదు మనది, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్ అంత ఈ సంబంధించి అనేక మంది రైతులకు లబ్ధి చేకూరే విధంగా మనం సహకరిస్తున్నాం కాబట్టి మనందరి తరపున కూడా నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు చేస్తున్నాం. దీన్ని సెలెక్ట్ చేయడంలో చాలా అంశాలు ఉన్నాయి. ఇలా కరీంనగర్ డైరీ చరిత్ర ఇరవై ఏడు సంవత్సరాలు మనప్పుడు యూనియన్ అధ్యక్షుడిగా ఉండి, దాని తర్వాత పాల వ్యాపారం ప్రారంభించి యూనియన్ అధ్యక్షుడిగా ఉండి, Karimnagar milk producer company limited వారు ప్రారంభించి దీన్ని రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా కేవలము రైతులకు న్యాయం చేయాలి, ఇక్కడ ప్రజలకు యువతకు ఉపాధి కల్పించాలని చెప్పి ఒక ఆలోచనతోని, ఒక మంచి దృక్పథంతో వారు ఒక మంచి సేవ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మన కరీంనగర్ డైరీ అంచెలంచెలుగా ఎదిగిన విషయాన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ప్రతిరోజు రెండు లక్షల లీటర్ల మిల్క్ మనం సేకరించడం, నలభై లక్షల యొక్క పెరుగును మనం విక్రయించడం, ఇది మామూలు విషయం కాదు. ఇది ఇది చాలా గొప్పతనం అంతా కూడా. దాదాపు ఆరు వందల మందికి ప్రత్యక్షంగా ఉపాధి కల్పిస్తున్నాం, ఐదు వేల మందికి పరోక్షంగా ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. లక్ష మంది రైతులకు ప్రతిరోజు కూడా ఏదో మనకు వాళ్ళు సేకరించే అభివృద్ధి వాళ్ళు ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నామంటే ఇది చాలా మామూలు విషయం కాదు. ఇవన్నీ గుర్తించిన తర్వాతనే కేంద్ర ప్రభుత్వం పైరవులకు లొంగదు, ఒత్తిడికి లొంగదు. వాస్తవాన్ని గుర్తించి మాత్రమే ఇలా ప్రోత్సహించే ప్రయత్నం చేయడం ద్వారానే నరేంద్ర మోడీ ప్రభుత్వంగా ముందుకు వస్తున్నారు. అన్ని రకాల నివేదికలు ఉండి ఇలా రైతులను, యువతను, అన్ని రకాల ప్రజలను ప్రోత్సహిస్తున్న ఒక ఆలోచన ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇలా కరీంనగర్ డైరీని ఈ విధంగా ఆదుకునే ప్రయత్నం చేస్తుంది, అన్ని విధాలా ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు. వందలాది మంది కార్యకర్తలు రోడ్డు ఎక్కి ఆందోళన చేసి వారికి అండగా ఉంటాయి. ఇవాళ డైరీ చుట్టూ కంపెనీ వాళ్ళు కట్టి మరి వాళ్ళ ఆస్తులను కాపాడిన గొప్ప వ్యక్తి రాజేశ్వరరావు గారు. వాళ్ళ ఎల్ఐడి పేటలో కూడా మన కంప్లీట్ సీజ్ చేసే ప్రయత్నం చేస్తే సీజ్ చేసిన తర్వాత జిల్లా గౌరవ కలెక్టర్తో మాట్లాడి సిరిసిల్ల సిరిసిల్ల అగ్రహారంలో సీజ్ చేస్తే కూడా వారు రాత్రి ఫోన్ చేస్తే నైట్ ట్వెల్వ్ థర్టీకి కలెక్టర్ గారితో మాట్లాడి, లేదు సార్, ఈ రైతులకు సంబంధించినటువంటి సంస్థ, దీన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయొద్దు, ఎవ్వరు ఏ రాజకీయ ఒత్తిడి వచ్చినా కూడా మీరు తలగొద్దు, వెంటనే తీసేయండి అని చెప్పి వెంటనే తాళాలు ఇప్పితే వెంటనే గంట లోపల కలెక్టర్ గారితో మాట్లాడి తాళాలు ఇప్పించినారు. మనం చేస్తుంది ఏం అనలేదు. ఎందుకంటే మీరు గెలిపించినటువంటి పార్లమెంట్ సభ్యుడిగా మీ అందరికీ అందుబాటులో ఉండి మీ అందరికీ సేవ చేయడమే లక్ష్యంగా నేను ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నాకు అహంకారం, గర్వము, ఈ వేరే భాష రాదన్నారు. నేను ఏ స్థాయి అయినా కూడా అణిగి మణిగి ఉంటా, చాలా కింది స్థాయిలో ఉండే ప్రయత్నం చేస్తా, అందరికీ అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తా. కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కూడా ఇవాళ అనేక రైతు సంస్కరణలు తీసుకొచ్చి ఏ విధంగా రైతులు ఆదుకుంటారో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలా మొన్న చూసాం మనం, విజయదశమి మనకు బంపర్ ఆఫర్ నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. వాళ్ళ రైతులకు సబ్సిడీ ఇచ్చారు. వాళ్ళ ట్రాక్టర్ విషయంలోని, రైతు పనిముట్ల విషయంలోని మనకి జిఎస్టీ తొలగించి ఏ విధంగా మనల్ని రైతులను ఆదుకునే ప్రయత్నం చేసిండో మనం ఆలోచించాలి ఒకసారి. వాళ్ళ ప్రతి సంవత్సరం ప్రతిసారి కూడా రైతు కిసాన్ సమ్మాన్ ఇస్తున్నాం. వాళ్ళ అనేక రాష్ట్రాలు యూరియా బ్లాక్ చేయడము, యూరియా అందించకపోవడము, బ్లాక్ మార్కెట్ లో అమ్ముకునే ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు కూడా వాళ్ళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అంతర్జాతీయంలో ధరలు పెరిగినప్పుడు కూడా, దేశాల మధ్య యుద్ధాలు జరిగినా కూడా, ఆపరేషన్ సింధూర్ జరిగినా కూడా ఏ రోజు కూడా యూరియా ధరలు పెంచలే, ఎక్కడ యూరియా షార్టేజ్ కానియలే. యూరియా మీద సబ్సిడీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇస్తున్న విషయాన్ని మనం గుర్తించాలి. కానీ కొన్ని రాష్ట్రాలు దాన్ని గుర్తించకుండా అవగాహన రాహిత్యంతో రైతులకు యూరియా అందించకుండా యూరియాలో ట్రక్కుల ట్రక్కులు, టన్నుల టన్నులు, లోడ్ల లోడ్లు బ్లాక్ లో అమ్ముకొని వాళ్ళ రైతులు ఇబ్బంది పడే పరిస్థితి కొన్ని రాష్ట్రాలు వస్తున్నాయంటే దాన్ని రైతాంగం ఆలోచించాల్సిన అవసరం ఉంది.